గురునాథం గారు నమస్తే అండి.
నమస్కారం.
మరి ఏపీ మద్యం కుంభకోణం విషయంలో తాజాగా కొన్ని పేర్లు కూడా యాడ్ అవటం, డైలీ కూడా ఏదో ఒక కొత్త న్యూస్ వస్తూ ఉంది దీని మీద సంబంధించి. ధనుంజయ రెడ్డి గారిని కానీ కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ జగన్ పేషీలో ఉన్న పేర్లే ప్రధానంగా బయటకు రావడానికి కారణం ఏంటంటే అసలు దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతుంది?
ఇవన్నీ ఒక ఎపిసోడ్గా చూడొచ్చు, అందరికీ తెలుస్తూ ఉన్నాయి, మీ ద్వారా సమాజం మొత్తానికి కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా గత కాలం నుంచి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచే కూడా ఈ అభియోగాలు చెప్తూ వస్తున్నటువంటి అంశం మీ అందరికి కూడా తెలుసు.
అవునండి. అవును సార్.
నేను దాంట్లో ఒక స్పష్టంగా ఒకటి చెప్పదలుచుకున్నాను. అసలు డిజిటల్ పేమెంట్స్ లేకుండా మద్యం కుంభకోణాలు చేశారు, స్వతహాగా గవర్నమెంట్ ద్వారా అమ్మించి చేశారు.
అవును.
అసలు వీళ్ళ స్లోగన్ ఏంటంటే మద్యపాన నిషేధం.
అవునండి.
అధికారంలోకి రావటం కారణము మద్యపాన నిషేధం. నేను మద్యపానం చేసిన తర్వాత అంచెలంచెలుగా మీ దగ్గరికి ఓట్లు అడుగుతానని అన్నాడు.
అవును.
అక్కడ టోటల్ ఫెయిల్యూరు మద్యపానం. సో ప్రభుత్వం నడవాలంటే 44,000 కోట్లు రావాలంటే మద్యపానం కావాలి కదా అన్నట్టుగా భ్రమింపజేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
చేశాడు. చేసిన నేపథ్యంలో కోట్లు ఎట్లా దోచుకున్నారు? డిజిటల్ పేమెంట్లు లేకుండా. ఇప్పుడు 53% డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో.
అవును. అవునండి.
ఆ ప్రభుత్వంలో జరగల, అనాథరైజ్డ్గా నొక్కేశారు. అప్పుడే అభియోగాలు చేశారు.
అవును.
దాంట్లో కేసిరెడ్డి గారు, ఎవరైతే రాజశేఖర రెడ్డి కేసిరెడ్డి గారు, అతను సిమిలర్ పేరు ఏంటంటే సింగమల్ రెడ్డి, అతని పేరు సిమిలర్ నేమ్.
ఓకే.
అతను పెద్ద బడా కాంట్రాక్టరు, సినిమాలు తీశాడు, ఈ అవినీతి సొమ్ము అంతా కూడా విచ్చలవిడిగా ఎంజాయ్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం అప్పు చెప్పాడు లెక్క అంతా కూడా. ఆ లెక్క అప్పు చెప్పే నేపథ్యంలో మధ్యలో మిడిల్ మ్యాన్స్గా ధనుంజయ రెడ్డి గారు పాలసీ మేకింగ్లో ఆయన సెక్రటరీగా 5 సంవత్సరాలు వెలిగాడు.
అవును. అవును.
తప్పకుండా ఇరుక్కుంటాడని నేను అప్పుడు అనుకున్నా. నాకు కూడా కొంచెం దగ్గరగానే ఉంటాడు, నేను చూస్తూ ఉన్నాను అప్పుడు. కృష్ణమోహన్ రెడ్డి గారు ఈ అసలు ఇక జగమెరిగిన బ్రాహ్మడికి జంజిమేళ అన్నట్టుగా జగమంతా తెలిసినటువంటి ఈ గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తోడుకున్నాడు కృష్ణమోహన్ రెడ్డి గారు. అసలు ఇతను కంప్లీట్ ఆ జీవితం మొత్తం కూడా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుని కులాలు అడ్డం పెట్టుకుని కుక్క మూతి పిందులాగా ఆ కులగజ్జితో ఉన్నటువంటి నేపథ్యం మొత్తం కూడా కృష్ణమోహన్ రెడ్డి గారు తనకున్నటువంటి మేధాశక్తిని మొత్తం ఉపయోగించి ఏ విధంగా అవినీతి చేయాలనేది స్పష్టంగా చెప్పగలుగుతాడు, అరిచేతిలో పెట్టగలుగుతాడు.
ఓకే.
అతను చాలా నిష్ణాతుడు దీంట్లో. వీళ్ళంతా హ్యాబిచువల్ క్రిమినల్స్. గోవిందప్ప అతను భారతి గారు సిమెంటు సంబంధించినటువంటి దాంట్లో మొత్తం క్షుణ్ణంగా చూస్తాడు.
అవును.
చార్టెడ్ అకౌంటెంటు మరో విజయసాయిరెడ్డి గారు.
అవును.
ఈమెకి ఆనాడు విజయసాయిరెడ్డి గారు అసలు హోల్ ఫ్యామిలీకి అయితే భారతి గారికి పర్సనల్గా గోవిందప్ప బాలాజీ గారు, వీళ్ళంతా ఈ అంతా కుట్రకోణం.
ఓకే. గోవిందప్ప.
ఇది దీంట్లో అసలు డౌటే లేదు. సుప్రీంకోర్టు కూడా మీకు అసలు ఇవ్వాల్సిన పని లేదు, మీరు నేరగాళ్ళు అని చెప్పేసి స్పష్టంగా ముద్రేసింది.
అవును.
చేతనైతే లోపల అరెస్ట్ చేసుకోమని కూడా చెప్పేసింది. భయపడిపోయి పారిపోయి దాక్కొని మొన్నటిదాకా బీరకాయలు బలికి డంబాచారాలు కొట్టి ఆగమాగం చేసి అసలు జనాన్నంతా కూడా ఊదరగొట్టినటువంటి మీరు ఈ రోజున దేని ఏం సమాధానం చెప్తారు? అసలు ప్రత్యక్షంగా నేను చెప్తా ఉన్నాను, విజయసాయి రెడ్డి గారు మొన్న అప్రూవల్గా మారి ఆయన పార్టీ మారాడనేటువంటి తత్వంలో తను కూడా అప్రూవల్గా మారితే కేసుల నుంచి బయటపడతాడనేటువంటి ఒక నేపథ్యంలో నా ఇంట్లో పాలసీ మేకింగ్ జరిగిందని చెప్పేశాడు స్పష్టంగా.
అవును. అవునండి.
అసలు ఊఈజీ విజయసాయి రెడ్డి గారు ఎవరు? వాళ్ళ ఇంట్లో పాలసీ మేకింగ్ జరగటం ఏంటి? రెండుసార్లు ఆఫీసర్లు సంబంధం లేనటువంటి కేసిరెడ్డి ఎవరు? ఆయన ఒక గవర్నమెంట్లో IT దానికి అతను ఒక అడ్వైజరు. అసలు is no way concern to this మద్యపానం. అసలు అక్కడ ఉన్నటువంటి సకల శాఖ అడ్వైజర్ కానీ, సకల శాఖ మంత్రి కానీ, ఈ అందరూ 66 మంది కానీ ఏ శాఖలకి దేనికి సంబంధం లేని వాళ్ళు. వీళ్ళంతా రాజకీయాల్లో హ్యాబిచువల్ క్రిమినల్స్గా మారి ఏ యొక్క రంగాల్లో ఎట్టా అవినీతి చేయాలనేటువంటి దాన్ని బాగా పుణికిపుచ్చుకున్నారు, పిహెచ్డీలు చేశారు వీళ్ళంతా కూడా.
అవును.
వీళ్ళందరూ కలిసి దోచేసుకోవటం దాచేసుకోవటం ఎట్టా అని సలహాదారులుగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారు.
ఓకే.
ఆ నేపథ్యంలో చక్కగా గేమ్ ఆడారు. ఒక 5 లక్షల కోట్లు దోచేశారు, డీబీటీలు అని చెప్పి బటన్లు నొక్కారు. తతిమై మొత్తం ఆవాహ సోహా తినేసి హాయిగా చేతులు దులుపుకొని ఉన్నారు. దాంట్లో పిఎస్ఆర్ ఆంజనేయులు గారు వారు అంశాలు కూడా మీకు చూస్తూనే ఉన్నారు. వారు కూడా చాలా యథేచ్ఛగా వీటన్నిటిలో కూడా అనేక అవినీతి కార్యక్రమాల్లో కూడా ఇరుక్కుపోయాడు.
అవును.
ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు అనేది లేదు, మాజీ ముఖ్యమంత్రులు అనేది లేదు, లేకపోతే పులివెందుల శాసనసభ్యుడు అనేది లేదు. రేపు రాబోయే రోజుల్లో ఓఎంసీ మనం చూసాం కదా, ఈ రోజున గాలి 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 దుమారం, చెత్త చెదారం పోగేసుకొని జైలుకి ఎట్ట వెళ్తున్నాడు చూస్తున్నాగా. దాంట్లో భాగస్వామిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా 16-17 కేసుల్లో ఉన్నటువంటి క్విడ్ప్రోకోలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళక తప్పదు అనేది స్పష్టంగా ఇండికేషన్స్ కనపడతా ఉన్నాయి.
అంటే గురునాథం గారు, ఇక్కడ అంబటి రాంబాబు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి పదే పదే చెప్తున్న మాట ఏంటంటే, ప్రభుత్వమే ఈ మద్యాన్ని నడిపినప్పుడు, ప్రభుత్వమే ఈ మద్యాన్ని అమ్మినప్పుడు ఇక్కడ అవినీతి జరగడానికి ఆస్కారం ఎక్కడ ఉంటుంది, స్కామ్ జరగడానికి ఆస్కారం ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి ఆయన ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంటేనే ఈ మద్యం కుంభకోణం జరిగిందనే దానికి ఊపు అందుకుంటుంది తప్ప ప్రభుత్వమే నిర్ణయం అమ్మినప్పుడు ఎలా జరుగుతుందని చెప్పేసి ఆయన అంటూ ఉన్నారు.
అసలు ఇప్పుడు చేను కంచె చేను మేస్తే ఏమవుతుంది? కంచె అడ్డాగా పెట్టి ఆ పొలంలో రక్షిస్తుందని చెప్పి కంచేస్తాము. కంచె చేనును వేసేస్తే చేను ఇంక ఏముంటుంది భద్రత? Nothing but అంతే కదా. ఇప్పుడు గవర్నమెంటే, అసలు గవర్నమెంట్లో ఉన్న ముఖ్యమంత్రి అవినీతి చేయాలని కోరుకున్నప్పుడు ఇక యథేచ్ఛగా అడ్డమేముంటుంది? ప్రైవేట్ వాళ్ళు అయితే భయపడతారు, ఏదో అర్ధ రూపాయ పావలా 10 పైసలు తింటారు. ఈ అట్ట కాదు కదా. ఇదేది మన పానకం తాగినట్టే, పానకం తాగేసినట్టే. ఇప్పుడు పానకాల స్వామి పానకం ఎట్ట తాగుతాడు అట్ట తాగుతున్నాడు, తాగేశాడు, మొత్తం ఆవాసాహా చేసేసాడు, అవినీతి మొత్తం వెళ్ళిపోయింది. ఈ అంబటి రాంబాబు డాన్సులు వేసుకొని డ్రామా కంపెనీల్లో తిరిగి అనేక విపరీతమైనటువంటి చెడు ప్రభావంతో ఈ సమాజంలో ఆ కులాన్ని అడ్డం పెట్టుకొని ఆ కులంలో క్యాస్ట్ కార్డులో ఒక ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి డాన్సులు వేసుకుంటా ఆ కుల్లాయి మాటలు చెప్పుకుంటా అక్కడక్కడ మాటలు నేర్చుకొని ఆ మాటలతో బతుకుతూ ఉన్నాడు. మాటలు చేతలు వేరు, అవినీతికి దగ్గరగా ఉంటారు వీళ్ళంతా కూడా. ఈ అంబటి రాంబాబు గురించి పెద్ద చెప్పాల్సిన పనేం లేదు, ఆయన డ్రామా ఆర్టిస్టు, దాంట్లో అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇక ఒకే అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడనేది అన్ని శాఖల్లో కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. రేపు రాబోయేటువంటి రోజుల్లో అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే అంటగాగారో, ఎవరైతే మంత్రులుగా ఉన్నారో వీళ్ళంతా జైలుకు పోవటం తప్పదు. రేపు జగన్మోహన్ రెడ్డి సైతం కూడా వెళ్ళిపోతారు. వాళ్ళ పార్టీ ఎక్కడ కూడా ఆనవాళ్ళు మిగలవు, జెండా పీగేస్తారు. గాలితో కూడా అవినీతి చేయించింది జగన్మోహన్ రెడ్డి గారే. ఇది అందరికీ స్పష్టంగా తెలుసు. 2009లో అతను రాజకీయాన్ని నడిపి వేల కోట్ల రూపాయలు కట్టలు కట్టలు బీరువాల్లో పెట్టుకున్న నగలు తొలతూగేశాడు. దేవుడు అనేది కూడా లెక్క లేకుండా అవినీతి సొమ్ముతో ఎట్టా పడితే అట్ట దాన ధర్మాలు చేసి తనకన్నా గొప్పోడు లేడని చెప్పాడు. కానీ సుప్రీంకోర్టు అనేది ఫైనల్. ఈ భారతదేశంలో పేదవాడికి న్యాయం జరుగుద్ది అనేది స్పష్టంగా ఈ రోజున వచ్చినటువంటి తీర్పు అది తార్కాణం. వాళ్ళకి నేను హ్యాట్సాప్ చెప్తా ఉన్నాను. ఎవరైతే ఎస్కేప్ అవ్వాలనుకుంటున్నాడో జగన్మోహన్ రెడ్డి చట్టాల నుంచి అయిపోతాడు అని రాజకీయ నాయకులు అనుకుంటున్నారో వాళ్ళందరికీ చెంపపెట్టు ఈ యొక్క తీర్పు. తప్పకుండా అందరూ ఎప్పుడైనా సరే తప్పు చేస్తే చివరికి ఉరికంబం ఎక్కక తప్పదని ఈ తీర్పుతో అంత స్పష్టమైంది. ప్రత్యేకంగా న్యాయం ఇంకా భారతదేశంలో ఉందని కూడా స్పష్టంగా అందరికీ తెలియజేస్తూ మీ ద్వారా.
సరే.